నమస్కారం, ananda siddhi కార్యక్రమానికి స్వాగతం. విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, ఆరోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? వీటికి సంబంధించి మీకు చక్కటి పరిష్కార మార్గాలు అందించడానికి ప్రత్యంగిర ఉపాసక రత్న లలిత ఉపాసకులు brahmasri yv shastri గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సో గురువు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
అమ్మా బాగున్నామ్మా, చక్కగా అందరూ బాగున్నారు. నా inews బాగుంది, అందరూ కూడా ప్రజలందరూ రెండు రాష్ట్రాలు చక్కగా సమృద్ధిగా ఉన్నాయి.
ఓకే గురుగారు.
రాయస్పోషస్య దదిదా నిధిదో రత్నధాతుమాన్ రక్షోహణో వలగహనో వక్రతుండాయ నమః. వక్రతుండ గణపతి ప్రప్రథమంగా నాకు inews నాకు చిరకాల బంధం. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం రావటం జరిగింది. మళ్ళీ నా యొక్క ప్రేక్షకులు అవ్వచ్చు, యాజమాన్యం అవ్వచ్చు, నా యొక్క ఇందులో పనిచేసే సిబ్బంది అవ్వచ్చు, అందరూ నా పిల్లలే. అందరూ చక్కగా కూడా ఆప్యాయత అనురాగాలు ఇచ్చే యొక్క ప్రపంచం. ఎందుకంటే ఈ యొక్క మీడియా రంగమే నాకు ప్రపంచం. ఆ యొక్క విధానంతో ఉన్నాను. మీ అందరి అభిమానాన్ని చూరగొన్నాను. చక్కగా కూడా మీ అందరితోనూ చక్కగా మాట్లాడదామని వచ్చాను. మీ ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను ఉన్నాను. మీ సమస్య తగిన పరిష్కారం నాకు తెలిసినంత వరకు కూడా చెప్పగలను. ఎందుకంటే 70 వసంతాలు దాటిపోయా. చక్కగా కూడా మీ అందరితో నేను మాట్లాడతాను. చక్కగా మీ సమస్య ఏదైనా సరే చక్కగా మనంతరం మనం చేసుకోవచ్చు, ఎక్కడికి పరిగెత్తరక్కర్లేదు.
ఓకే గురుగారు, పీఠంలో జరిగే వ్యాయామ విశేషాల గురించి చెప్తారా?
పీఠంలో ప్రతి పౌర్ణానికి హోమ, ప్రత్యంగిరా సహిత దశమహావిద్యల హోమాలు, కార్తవీర్యార్జున కాలభైరవ హోమం, వివాహ సిద్ధి, విదేశీయానం, స్వగృహ ప్రాప్తికి ప్రత్యేకంగా కూడా హోమం చేస్తుంటాం. అలాగే ప్రతి అమావాస్యకి ప్రతిరోజు సమస్య లేని మానవుడు లేడు, ఔషధ సేవ చేయలేని మానవుడు లేడు. ఏ సమస్య వచ్చినా నిత్య హోమాలు జరుగుతాయి తల్లి. అలాగే మనం చూస్తే మనం పరమ రుద్రుడు నరుద్రో రుద్రమచ్చేత్, వర్ణ కుల జాతి విచక్షణ కాదు, అందరికీ దైవత్వం, దైవం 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 మానుష్య రూపేణా. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు. ఈ యొక్క ఆధారమే దైవత్వానికి నాంది. అలాగే మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్తూనే ఉన్నా, పొద్దున్నే లేవటంతోనే చక్కగా గణపతిని ఆరాధన చేయండి, చాలా విశేషం. గ్లాం అంగుష్టాభ్యానం, అంగుష్టం అన్నమాట. గ్లీం తజ్జనేభ్యాన్ నమః, గ్లూం మధ్యమాభ్యాన్ నమః, గ్లైం అనామికాభ్యా నమః, గ్లౌం కనిష్ఠికాభ్యాన్ నమః, గ్లాహ కరతల కలపుష్టాభ్యా నమః, గ్లాం హృదయాయ నమః, గ్లీం శిరసే స్వాహ, గ్లూం శిఖాయ వషట్, గ్లైం కవచాయ హుం, గ్లౌం నేత్రత్రయ వషట్, గ్లహ హస్రాయ ఫట్ భూర్భువస్రో దిగ్బంధ హస్తీంద్రాననమిందుచూడ మరుణ ఛాయంతి నేత్రం రసాదాశ్రిష్టం ప్రియాసపద్మకరాయ సాంసస్థితం బీజాపూర్వ ధనుస్సికాయోత్సల విక్యగ్రాన రత్నకలిశాన్ హస్తైర్వహంతం భజే. లం పృథితత్వాత్నే గంధం పరికాలమే కొన్ని వేల కోట్ల పడిపోతుంది. ఏం అక్కర్ల మన చేతిలో పుష్పాలు ఫలాలు అక్కడ ఎక్కడికి వెళ్ళినా మనస్సే ప్రధానం. లం పృథితత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. ఎం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మనే అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు ఎవరు? మన తల్లి, మన జన్మనిచ్చిన తల్లి. ఆ తల్లి పాదాన్ని ఆశ్రయించామా ఈ లోటు ఏమి ఉండదు. భుక్తికి లోటు ఉండదు, పారమార్థికంగా లోటు ఉండదు. జన్మతః కర్మతః ఉన్న కర్మలు తొలగిపోతాయి. అసలు కర్మ కారకుడు ఎవరు? శని. కర్మని ఇంకా నిర్మూలించేవాడే శని. ఆ శనిని చూస్తే బెదిరిపోతుంటాం. కానీ మీ అందరికీ చెప్పలేదు, పిప్పలాదికృత శనీశ్వర స్తోత్రం కానీ దశరథకృత శనీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయటం చాలా అద్భుతం అన్నమాట. చాలా విశేషం కూడా మీరు ఎవ్వరికి, ఎందుకంటే కొంత ఏదో శని ఏదో చేసేస్తాడని అనుకుంటారు. అందరినీ పట్టాట గురువును అందరినీ పట్టి గురువును కూడా పట్టాట శని. కానీ ఆయన స్నానపానాలు లేకుండా దూరంగా తీసుకెళ్లి ఓ విద్య కోసం చెప్పించుకుంటున్నట్ట. అప్పుడు మామూలు ఇంద్రుడు జలచక్రం వేసి దాంట్లో లేడు నాయన, శని లేడు అని చెప్పాడు. చూపించేటప్పుడు అప్పుడు గురువు శపించాట, ఇంద్రుడు శపించాట, నువ్వు నీలవర్ణుడుగా మారిపోనానా, మామూలు అభిషేక తృప్తుడుగా అవ్వు, ఎందుకంటే దీనిలాగా మారిపో, నీకు మందమతిగా మారిపో అని చెప్పి శపించిన తర్వాత అక్కడి నుంచి కూడా శని అయిపోయింది. ఎందుకంటే శని చేసే విధానం, ధనాన్ని ఇచ్చేదెవరయ్యా శని, స్థిరమైన ఉద్యోగం ఇచ్చేదయ్యా శవరు శని. కానీ విశేషంగా ఆరోగ్య సమస్యలను తొలగించేది ఎవరయ్యా శని, రోగాలు తెచ్చేది ఎవరయ్యా శని.
ఓకే గురువు గారు, కాలర్ లైన్ లో ఉన్నారు.
ఏది చేసినా చక్కటి ఫలితం పొందాం. నేను అంతతో మాట్లాడతాను, మీరు ఎవరైనా నాతో మాట్లాడచ్చు, నేనున్నాను, నేను మీ వాడినే.
ఓకే గురుగారు, కాలర్ లైన్ లో తీసుకున్న శ్రీరామమూర్తి గారు. హలో నమస్తే అండి.
నమస్కారం మేడం గారు.
మీ సమస్య ఏంటో గురుగారితో మాట్లాడండి.
అయ్యా చెప్పండి,
గురువు గారండి, మన అబ్బాయి కొంచెం నిలకడలేదండి గురువు గారు.
ఎక్కడి నుంచి చేస్తున్నారు తమరు?
ఓకేనా?
మేము గుంటూరు డిస్టిక్ తెనాలి తాలూకా అండి, పెరవలి.
కొంచెం గట్టిగా మాట్లాడాలి, నా చెవుడు ఎక్కువ, గట్టిగా మాట్లాడాలి.
కొంచెం గట్టిగా మాట్లాడండి, టీవీ వాల్యూమ్ తగ్గించండి.
గుంటూరు డిస్టిక్ అండి, పెరవలి, తెనాలి తాలూకా.
పెరవలి, చెప్పండి చెప్పండి.
అబ్బాయి 36 సంవత్సరాలు వచ్చినాయండి. నిలకడలేదండి. మ్యారేజ్ చేసాము, కొంచెం నిలకడ తత్వం లేదు. పిల్లలు ఇద్దరు మగ పిల్లలు.
అబ్బాయి పేరేంటయ్యా?
గోపీనాథ్,
నక్షత్రం?
నక్షత్రం తెలవదండి, పుట్టిన రోజు చెప్తామండి సార్. టైము.
ఏం చేస్తుంటాడు అబ్బాయి?
అబ్బాయి ఏదో ఇది వ్యవసాయం పనులు చేస్తుంటాయండి, కొంచెం అప్పులు చేస్తూ ఉంటాడండి.
10లో ఒక అంకె చెప్పండి.
సార్,
10లో ఒక అంకె చెప్పండి. 10లో ఒక అంకె చెప్పండి బాబు.
అంకి అంకి అంటే
ఇప్పుడు 10 అక్షరాలు ఉంటాయి కదా, 10 అక్షరాలలో ఒకటి కౌంట్ చెప్పండి. 1 2 3 4 ఏదన్నా ఒకటి చెప్పండి.
అదే అండి, 2
ఇంకొకటి చెప్పండి.
5
ఇంకొకటి.
5 2 సార్.
మొత్తం టోటల్ చెప్పండి.
టోటల్ అది 50.
కాదండి, మొత్తం ఎన్ని అయినాయి? 3 అంకెలు ఎంత అయినాయి బాబు చెప్పండి ఒకసారి. టైం మీకే అయిపోతే అట్ట నాన్న, అరగంట సమయం ఇచ్చారు నాకు inews వారు.
అంటే నాకు అర్థం కావట్లేదు గురువు గారు.
10లో 10 అంకెలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక అంకె అంటే 3 సార్లు.
5 5 2 3.
5 2 3 7 3 10.
అవును సార్. సార్
మీ అబ్బాయి స్నేహాల్లో పడ్డాడు బాగా. ఏమండి,
సార్
కొంతవరకు మీరు ఇచ్చిన లీనియన్సే. మీరంటే ప్రేమ ఉండదు, తల్లి అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది, అంతేనా?
సార్ అవును సార్. అవును సార్.
మీరు ఇప్పటికి కూడా ఏదో ఒకటి తీసుకొచ్చి మీ అబ్బాయి మీ ఇంట్లో తెలవకుండా వాడికి కొంత ఏదో ఒకటి ఇస్తుంటారు.
అవును సార్. అవును సార్.
బాటిల్ కూడా అలవాటు అయిపోయిందా?
లేదు సార్, అవేం లేవు సార్. అదే బాధగా ఉంది.
అదే బాటిల్ అలవాటు, అదే బాధగా ఉందా?
అదేం అలవాటు లేవు.
సరే సరే, ఓ పని చేయించండి. ఒకసారి వీలున్నటువంటి నీలకంఠ బడబాలన హోమం చేయించండి. నీలకంఠ బడబాలన హోమం. అలాగే కాలభైరవుడికి చేయించండి. కాలభైరవుడి కాలాన్ని శాసించే మహానుభావుడైన కాలభైరవుడికి చేయించండి. అతి శీఘ్రంగా మీకు సమస్య తొలగుతుంది.
ఓకే గురుగారు, మనం చూసుకుంటే వనదుర్గ ఎవరు, వనదుర్గ ఆరాధన విశేషాలు ఎవరు?
తప్పకుండానమ్మా. వనదుర్గ అనేటప్పటికి మనం చూస్తూనే ఉన్నాం తల్లి. విశేషంగా కూడా అర్జునుడు కృష్ణుడు కన్నా ముందర పుట్టిందమ్మా యోగమాయ. ఈవిడ విశేషంగా కూడా చాలా అద్భుతమైన శక్తిని ఇస్తుంది యోగమాయ. ఆవిడ ఇవ్వలేని సమస్యలేం లేదు. అంటే ఎది శక్యం అశక్యంగా తన్మే భగవతి సమయ సమయ స్వాహ. శక్యంగా అని కూడా అమ్మకి శక్యంగా ఏముంది తల్లి. విశేషంగా కూడా అమ్మని శాసించే అధికారం అయ్యాక ఉంది. కానీ పాదాల వరకే స్పర్శ మనకి. ఆ పై అంతా కూడా ఎవరైనా సరే స్త్రీమూర్తులు అవ్వచ్చు, గోవులు అవ్వచ్చు, ఎవరైనా అమ్మ రూపంగా చూడగలిగితే దైవత్వానికి నాంది. దైవం మనుష్య రూపేణా ఈ వనదుర్గ అనేటప్పటికి మీకు చాలా అద్భుతం. అంటే గురువు యొక్క స్థానం, గురుస్థానాన్ని చాలా అద్భుతంగా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఇవ్వలేని పని అంటూ ఏం లేదు, ఇది చక్కని ఫలితం. అంటే మనం చూస్తూనే ఉంటాం, అన్నవర ఏడుపాయలకి వెళ్ళామనుకో తల్లి, అక్కడ అమ్మవారి దర్శనమిస్తుంది. అలాగే అన్నవర క్షేత్రానికి వెళ్ళామనుకో తల్లి, అన్నవర క్షేత్రంలో మెట్ట దగ్గర కనకదుర్గ, మధ్యలో వనదుర్గ, పైన సత్యదేవుడు. ఈ రోజు కూడా సత్యదేవుడు ఉత్సవమూర్తి అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మ వేడుకుంటూ ఉంటారు. ఇది చాలా అద్భుతం. మీరు ఎవరికైనా చెప్తున్నా ఒక్కసారి అన్నవర క్షేత్రం దర్శించుకోండి. లేదు వింధ్యవాసిని హిమాలయానికి వెళ్ళారనుకో, అక్కడ అమ్మవారి రూపం మనకు వస్తుంది. అలాగే వింధ్యాచలం అని మీకు ఉండే ఉంటుంది. కాశీక్షేత్రానికి వెళ్ళామనుకున్న దర్శనం చాలా అద్భుతం. కాశీక్షేత్రానికి వెళ్ళామనుకో, కాశీక్షేత్రానికి వింధ్యవాసిని ఉంది. సీతామణి అంటే సీతాదేవి మామూలుగా అక్కడ చితి అయిపోయిన ప్లేస్ సమయ కాలం, అక్కడ దగ్గరలో వింధ్యవాసిని ఉంది. ఆ వింధ్యవాసినిలో మీకు ఒకటే చెప్తూనే ఉన్నా, వింధ్యవాసినిలో ఇవాళ అమ్మ రూపంగా ఏమన్నా దర్శనం తీసుకెళ్తుంది, ఒక పిల్లడి రూపంలో ఉన్నా అమ్మ తీసుకెళ్తుంది. మీరు ఎవరైనా సరే దైవత్వాన్ని ఆస్వాదించండి. దైవం మానుష్య రూపేణా. మీకు ఒకటే వెళ్ళినట్టుంటే మాహోర్ అనే క్షేత్రం ఉంది మీకు. ఆదిలాబాద్కి 60 కిలోమీటర్ల దూరం మాహోర్. చాలా అద్భుతం అన్నమాట. రేణుక ఎల్లమ్మ చిన్న పిల్ల రూపంలో చాలా విశేషంగా తల లేకుండా మొండెం లేకుండా చేసే శక్తి అక్కడ. అలాగే కొంత మీకు నేను చెప్పగలిగేది దైవం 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 దైవాన్ని ఆశ్రయించండి. ఇంతవరకు కూడా ఏదో పోగొట్టుకున్నామని కాకుండా మీ అంతటే మీరు కష్టపడండి. తల్లిదండ్రులు పెట్టింది కాదు కూడు, మనం పడింది కుష్టు. అది చేయగలిగితే చక్కటి ఫలితం వస్తుంది.
ఓకే గురుగారు, అంటే అనుకుంటారు అందరూ, అంటే మేము ఆరాధన చేయొచ్చా చేయకూడదు అని అనుకుంటారు కదా, సో ఈ ఆరాధన ఎవరు చేయొచ్చు అంటారు?
ఎవరైనా చేయవచ్చమ్మా. జన్మతః కర్మతః ఎవరైనా చేయొచ్చు. బ్రాహ్మడే చేయాలనే ఉంది, అందరూ కావాలి. స్వర్ణం చాతుర్వర్ణాలు దైవత్వానికి నాంది. చాతుర్వర్ణాలు కూడా దైవత్వానికి. ఎందుకంటే ఇవాళ జంధ్యం వేసుకున్నాను బ్రాహ్మడివి, జన్మతః కర్మతః బ్రాహ్మడు. ఇంకో జన్మలో బ్రాహ్మడికి జన్మ వస్తుందా? రాదు. ఎంతవరకు ఇంకొచ్చే జన్మలో బ్రాహ్మడి జన్మ రాదు. మళ్ళీ కింద నుంచి రావాల్సిందే. ఈ జన్మతః కర్మతః చేసుకుని వచ్చినట్టు ఈ జన్మకి మనకు కృతార్థులు అయిపోతాం. అంతేగాని మన ఊ ఇచ్చేసి ఈ జన్మలో నికృష్టమైన పనులు చేసి మళ్ళీ పాతకాలు పంచపాతకాలు దేనికి నాన్న? చేసిన దాన్ని చక్కగా కూడా దైవాన్ని ఆస్వాదిస్తూ చేయగలిగితే దాన్ని మించిన ఆరాధన లేదు నాన్న.
ఓకే గురుగారు, మరి కాలర్ లైన్ లో ఉన్నారు, తీసుకుందాం సార్. గురుగారు సునీల్ కుమార్ ఉన్నారు. హలో నమస్తే అండి,
నమస్తే అండి.
మీ సమస్య ఏంటో గురువు గారికి చెప్పండి.
నాన్న చెప్పండి,
మూలా నక్షత్రం ధనురాశి మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడాలి, అంటే చాలా మంది కాల్స్ చేస్తుంటారు కదా, మళ్ళీ మీ ఒక్కరికే టైం అయిపోతుంది. కొంచెం దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి ఆ గురువు గారు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అయ్యా, ఏ ఊరు నుంచి చేస్తున్నారు
మూల నక్షత్రం ధనురాశి సార్ నాది.
బాబు? ఏ ఊరు నుంచి చేస్తున్నారు
ఓకే సార్. Sir చెప్పండి సార్.
yes Sunil గారు, ఎక్కడి నుంచి చేస్తున్నారా మీరు కాల్?
మేము ఒంగోలు నుంచి కాల్ చేస్తున్నాం సార్. నాది మూల నక్షత్రం ధనురాశి అండి.
చెప్పండి, సమస్య ఏమిటి?
కొద్దిగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాను సార్.
ఏం చేస్తుంటారు తమరు?
ఒంగోలు నుంచి సార్, ఒంగోలు నుంచి సార్.
కరెక్టే బాబు, తమరు ఏం చేస్తుంటారు నాన్న?
మేము ప్రైవేట్ కంపెనీలో జాబ్ అండి.
ఓ పని చేయండి, ఒక్కసారి ఒక 11 సోమవారాలు శివుడికి అభిషేకం చేయించండి. నల్ల ద్రాక్ష రసం, తేనె, అంటే షాపుల్లో రసం తీయద్దు, ఇంట్లో కాయలు తెచ్చి చక్కగా కడిగి దాని జ్యూస్తో చక్కగా చేయటం.
ఓకే
అలాగే చెరుకు రసం వాటితో అభిషేకం చేయించండి.
సార్,
అలాగే గణపతితో, చిన్న గణపతిని తీసుకోండి. గణపతిని తీసుకుని ఆయనకి బెల్ల పానకంతో రోజు కూడా వక్రతుండాయ నమః, వక్ర తుండాయ నమః అనే నామంతో రోజు కూడా ఆయనకి అభిషేకం చేయండి.
ఓకే.
చిన్న 100 గ్రాముల బెల్లం తీసుకుని అభిషేకం చేయండి.
కాల్ కట్ అయిపోయింది.
ఆర్థిక సమస్యలు తొలగితే చక్కగా బాగుంటారు.
ఓకే గురువు గారు, రాహు వల్ల వచ్చే వ్యాధులు నియంత్రణ గురించి చెప్తారా?
రాహుర్దాన మంత్రిస్య సింహికా చిత్తనంద అర్ధకాయ మహాక్రోధి చంద్రాదిత్యమర్థన. రాహు వల్ల హార్ట్ అటాక్ వస్తుంది, కిడ్నీస్ దెబ్బ వస్తాయి, అలాగే మానసిక సమస్యలు వస్తాయి, వాహన ప్రమాదాలు జరిగేది కూడా రాహు వల్లే. అలాగే దంపతుల మధ్య సయోధ్యతలకు కొట్టుకుంటూ ఉంటారు. అలాగే కొంతవరకు కూడా కొన్ని కొన్ని అయ్యా మోచెప్పులు అరిగిపోయినట్టు ఉంటుంటారు. కొంతమంది మోచెప్పులు ఆపరేషన్ చేస్తుంటారు. మోచెప్పులు చేయక్కర్ల, రాహు చేస్తే చాలు. రాహు పంచవింశ స్తోత్రం, రాహు దానం అంత్రిస్య సింహికా చిత్తనంద అర్ధకాయ మహాక్రోధి చంద్రాదిత్య విమర్థన. ఇది చెయ్యండి, చక్కగా చేయండి. మీరు చెయ్యాలి చక్కగా. మీరు ఎక్కడికో పరిగెత్తున్నారు, ఎక్కడికి వెళ్ళా, ఆ స్వామి దగ్గరికి వెళ్ళాం, ఈ స్వామి దగ్గరికి వెళ్ళాం, రూపాయి నాశనం ఎందుకు చేసుకుంటున్నారు? లేని బీదవారికి అన్నదానం చేయండి, గోవులకి అన్నదానం చేయండి, గుప్పుడు మెతుకులు పెట్టండి. మీకు ఒక్కటే చెప్తూనే ఉన్నా. ఇంకొకటి ఏమిటంటే నెలకి కనీసం ఒక 1000 రూపాయలు తాగింది, 12,000 అవుతాయి కదా. చక్కగా మీ తల్లిదండ్రులకు ఆ కాలం ఎవరన్నా పెద్దవాళ్ళు కాలం చేశారనుకో, ఆ 12,000తో క్రతువు చేయొచ్చు కదా, అప్పు చేయకుండా చేయొచ్చు కదా. 12,000తో చక్కగా బ్రహ్మాండమైన భోజనం భక్తులకు కానీ ఎవరికైనా నలుగురికి భోజనం పెట్టండి. నెలకు ఒక 1000 రూపాయలు మీరు కాదని పక్కన పెట్టండి, ఇలా చేయండి. అలాగే ఇంకొక విషయం మీ అందరికీ చెప్పేది, ఎవరైనా సరే ఒక్కసారి వీలున్నట్టుంటే మనకి చాలా విశేషం. శ్రీశైలంలో త్రిపండి శ్రాద్ధం చేయించండి. త్రిపండి అంటే పెద్దలు మనం చూస్తూనే ఉన్నా ఎక్కువగా కూడా త్రిపండి శ్రాద్ధం చేయించామా అసలు మనకు ఉన్న జన్మ కర్మలు, కర్మ జన్మలు వదిలిపోతాయి. ఆ కర్మ జన్మలను తొలగించే త్రిపండి శ్రాద్ధం శ్రీశైలంలో మటుకే, పెద్ద ఖర్చుతో కూడింది కాదు. ఒక్కసారి త్రిపండి శ్రీశైలంలో వెళ్ళండి, చక్కటి చేయించండి. అలాగే ఇంకొక విషయం కూడా, ఎవరైనా అగ్నిహోత్రికి ఇద్దరు భార్యలు ఉన్నారు, స్వాహాదేవి స్వధాదేవి. ఆ స్వధాదేవే మన స్వధాం తర్పయ అంటూ ఉంటాం, పితృకార్యక్రమం చేస్తున్నాడు. స్వాహాదేవి అన్నప్పుడు ఇంకోటి అగ్నిహోత్రుడు భార్య, అగ్ని ఈవిడ అంతే. కానీ స్వధాంతర్పయామి, ఆ స్వధాంతర్పయ స్వధాదేవిని ఆరాధించండి. అయ్యా నాకు సర్పదోషం ఉంది, పితృశాపం ఉందండి, ఇంకొక దోషం ఉందండి అని లేనిపోని బాధపడుతుంటారు. మీకు ఒక్కడే చెప్పే స్వధాదేవి స్వధాదేవి, ఆ స్వధాదేవిని ఆరాధన చెయ్యి.
గురువు గారు కాలర్ లైన్ లో ఉన్నారు, తీసుకుందాం. జనార్దన్ రెడ్డి గారు పశ్చిమ గోదావరి లైన్ లో ఉన్నారు. హలో నమస్తే అండి జనార్దన్ రెడ్డి గారు,
నమస్తే అండి గురువు గారు,
అయ్యా చెప్పండి.
నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
మీ సమస్య ఏంటో చెప్పండి.
బా చెప్పండి, చెప్తాన్నా కదా చెప్పండి.
6/11/78 అండి.
అబ్బా
ఉంటాయి అవును సార్.
లేదంటే ఎట్ట చెప్తాను, నేను తిరిగిన వాడినే కాబట్టి చెప్తాను. చెప్పు.
ఈస్ట్ గోదావరి రంగంపేట సార్. అవును సార్.
ఇప్పుడు ఏం కావాలి ఇప్పుడు మీకు?
అది ఈ మైండ్ 2 years బట్టి బాగా లాస్లో ఉన్నాను సార్. అది ఏం చేస్తే బాగుంటుంది ఏంటి?
కార్తవీర్యార్జున హోమం చేయించు. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుద్విజ సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన కృతం నష్టం చ లభ్యతే. చేయించండి. అలాగే గరిక దొరుకుతుంది కదా, అందుకే మన గోదావరి జిల్లా అంతా గరికతో నిండిపోతుంది కదా. ఆ గరికతో చక్కగా గణపతికి 27 గేలు గరికతో 4 పర్యాయాలు చేయించండి, 1,08,000 అవుతుంది. 4 పర్యాయాలు చేయించండి. ఎవరన్నా లేని పేదవారికి అన్నదానం చేయండి. నా స్వార్థం, నా పొట్ట స్వార్థం నాకు కాదు, బయట వాడిని కూడా చూడాలి, అది చేయండి.
ఓకే గురుగారు, మొత్తానికి కుజదోషం ఉంది అంటారు, అదే కుజదోషం తొలగడానికి కారణాలు ఏంటి అంటే ఏమైనా ఉన్నాయా? అలాగే ఇది నిజమేనా కుజదోషానికి సంబంధించి?
బెదర కొట్టేవాడిని బెదర కొట్టడం అవుతుంది. కుజదోషం ఉందని చెప్పి లేనిపోని మానసిక విధులు చేస్తుంటారు. ఇవాళ ఆడపిల్లలు బంగారు తల్లులు, కుజదోషం ఉంటే ఏం చేస్తుంది? అలాగే ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగండ ఉంటుంటారు, మూల నక్షత్రం మావగంట ఉండి ఉంటారు. ఎందుకంటే స్వార్థం చూసుకుంటూ ఉంటాం. ఎవరిని బెదరకొట్టొద్దు, ఆ కర్మ మనకు వస్తుంది కదా. ఇప్పుడు నాలుగు వేళ్ళు మీకు చూపిస్తున్నాయి అనుకో, ఒకవేళ మనకు వస్తు చూపిస్తుంది కదా. అలా కాకుండా ఆశ్లేష నక్షత్రం అంటే అత్తగండం అంటుంటారు. ట్రైన్ ఎక్కిన వాడు ఎవడైనా దిగిపోవాల్సిందే, మన జన్మతహా దిగిపోవాల్సిందే. అలాగే మన పిల్లలు అయితే ఏమవుతుంది, మన పిల్లలు ఇవాళ అత్త కూడా ఒక ఇంటి కోడలే కదా, తప్పు. ఆడపిల్లలు ఇదిగా మాట్లాడద్దు, మాట్లాడితే నేను ఊరుకోను కూడా. ఆశ్లేష నక్షత్రం ఏమవుతుంది, చక్కగా అరటి చెట్లు ఉంటాయి, చెట్టుకు తగలకుండా మొదట్లో పొయ్యొద్దు.
మొదట్లో పోయకుండా 2 దోసిళ్ళు పొయ్యి, తలంబ్రాల అక్షతలు పోస్తాం కదా, అది పొయ్యండి, అది మొత్తం తొలగిపోతుంది. ఇంకా కదలి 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 మించింది ఇంకొకటి లేదు. మీరు ఇది చెయ్యండి, ఎందుకు అవ్వదు, చక్కగా ఫలితం వస్తుంది. పరిగెత్తద్దు ఎక్కడికి. రుద్రుడికి నరుద్రో రుద్రమచ్చయేత్, పరమశివుని ఆరాధన చేయండి. పరమశివుడు లేనిది ఎక్కడా లేదు, అంతా శూన్యం. ఆ రుద్రుడి యొక్క అనుగ్రహం. చక్కగా దైవత్వాన్ని ఆస్వాదించండి, తల్లిదండ్రులను ఆప్యాయంగా చూడండి. ఈ జన్మకి తల్లిదండ్రులే, వచ్చే జన్మలో లుంగు వాళ్ళే తల్లి.
ఓకే గురువు గారు,
కానీ ఈ సమస్యల్ని పరిష్కరించి దైవత్వాన్ని ఆరాధించండి.
కాలర్ లైన్ లో నడిపిస్తున్న గురువు గారు బీరప్ప గారు. హలో బీరప్ప గారు, నమస్తే అండి.
నమస్తే, నమస్కారం మేడం.
ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మా బాబు గురించి, ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, మీ సమస్య ఏంటో గురువు గారు చెప్పండి.
చెప్పండి బాబు,
మా బాబు గురించి అడుగుదామని ఫోన్ చేసిన పంతులు.
బాబు గురించి ఏం కావాలి సమస్య?
చదువు ఎట్లా అని చదువు గురించి అడుగుదామని ఫోన్.
ఏం చదువుతున్నాడు అబ్బాయి?
బాబు ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాడు.
అబ్బాయి ఏం చదువుతున్నాడు?
ఎంబీఏ.
ఎంబీబీఎస్.
ఎంబీఏ.
నక్షత్రం,
పేరు చెప్పనా?
నక్షత్రం కావాలగా. అబ్బాయి పేరేమిటి, నక్షత్రం ఏమిటి?
మా అబ్బాయి పేరు సత్యసాయి కుమార్.
నక్షత్రం
నక్షత్రం పుట్టిన పేరు చెప్పమంటే చెప్తా.
పుట్టిండేటి నా దగ్గరే ఉంచరా నా కూతురు, పంచాంగ ల్యాప్టాప్ లాగా పారేసింది, నీ దగ్గర ఎందుకు నానా అని. అట్లాంటి మా కూతుళ్ళాడు.
నేను చెప్పగలుగుతాను.
10లో ఒక అంకి చెప్పు, 10లో ఒక అంకి చెప్పు, 10లో ఒక అంకి చెప్పయ్యా.
హలో, 10లో కనుక 5
ఇంకొకటి,
6
ఇంకొకటి.
సరే 7.
బా, తెలుగు ఇంగ్లీష్ దాడికి వచ్చేసావే. చెప్పు చెప్పు, మొత్తం టోటల్ ఎంత అయింది?
అందులో
మొత్తం టోటల్ ఎంత అయింది నాయనా?
మొత్తం టోటల్ ఎంత అయినా అది
నీకే టైం తీసుకుంటే ఎట్టా నానా? ఓ పని చేయించండి, మీకు దగ్గరలో శివాలయం కనుకుంటే చెరుకు రసంతో చక్కగా శివుడికి అభిషేకం చేయించండి. ఒకసారి కాలభైరవ హోమం చేయించండి. కాలాన్ని శాసించే మహానుభావుడు కాలభైరవుడు. కాలభైరవుడికి హోమం చేయించండి, స్వామి చూసుకుంటారు.
ఓకే పంతులు.
మంచి. సో
ఓకే గురువు గారు, మొత్తం నెక్స్ట్ కాలర్ లైన్ లో ఉన్నారు, జనార్దన్ రెడ్డి తీసుకున్నాం. ఓకే, ఈశ్వరి గారు ఉన్నారు లైన్ లో. నమస్తే ఈశ్వరి గారు,
నమస్తే మేడం.
ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
గూడూరు మేడం.
ఓకే, మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారికి.
అయ్యా చెప్పండి.
నమస్తే.
నమస్కారం, చెప్పండి
నమస్తే మేడం.
చెప్పండి
మీ సమస్య ఏంటో చెప్పండి, కొంచెం టీవీ వాల్యూ తగ్గించి మాట్లాడండి.
గూడూరు మేడం.
చెప్పండి నాన్న, సమస్య ఏమిటి?
ఇంట్లో ఒకటే నలగడగా ఉంది.
అయ్యా స్పీకర్ దూరంగా రా, స్పీకర్ దూరంగా రా.
మీది డిస్టర్బెన్స్ వస్తుందండి, కొంచెం టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడరా?
చెప్పండి మేడం. ఇప్పుడు వినపడుతుందా?
వినపడుతుంది, చెప్పండి. మీ స్పీకర్ దూరంగా రండి, చెప్పండి.
ఇంట్లో ఒకటే నలకడిగా ఉంది, గొడవలు.
ఏం చేస్తుంటారు? ఎక్కడి నుంచి చేస్తున్నారు తమరు?
గూడూరు స్వామి,
ఏమండి?
గూడూరు.
గూడూరు.
గూడూరు. ఎక్కడ గూడూరు?
నేను సూపర్ కంపెనీలో తిరుపతిలో గూడూరు.
తిరుపతి దగ్గర గూడూరా? తిరుపతి దగ్గర గూడూరా?
అవునవును,
ఏం చేస్తుంటారు మీరు?
నేను సూపర్వైజర్ స్వామి, కంపెనీలో, ఒక కంపెనీలో సూపర్వైజర్ని.
ఏం బాబు? Company supervisor. చెప్పండి, ఇప్పుడు సమస్య ఏమిటి?
అవును స్వామి. ఇంట్లో ఒకటే నలగడగా ఉంది, జాబ్లో ఏం మనకి ఏమి బాగానే లేవు.
ఇంకో పని చేయించండి. ఒక్కసారి వీలున్నట్టుంటే మీ వేద పండితుల ద్వారా వటుక భైరవుడికి హోమం చేయించండి. వటుక భైరవుడు, వటుకాయ ఆపదుద్ధారణాయ కరుకురు వటుకాయ మాం రక్ష రక్ష స్వాహ. ఆయన చక్కగా వేద పండితుల ద్వారా చేయించండి.
ఓకే గురుగారు, మొత్తానికి ఇప్పుడు స్థిరమైన ఉద్యోగం పొందాలన్నా ఎటువంటి ఆరాధన చేయాలంటారు?
స్థిరమైన ఉద్యోగానికి ఎక్కువగా కూడా శనీశ్వరుని తల్లి, లేదా రాహు. రాహుర్దానవ మంత్రిస్య సింహికా చిత్తనంద అర్ధకాయ మహాక్రోధి చంద్రాదిత్య రాహు పంచమి స్తోత్రం, లేదా పిప్పలాదికృత శనీశ్వర స్తోత్రాన్ని కానీ, దశరథ కృత శనీశ్వర స్తోత్రాన్ని కానీ, చక్కగా కాలభైరవ అష్టకాన్ని కానీ, కాలభైరవుణ్ణి చక్కటి తండ్రి అయిన మనం చూస్తూనే ఉన్నాం. కాలభైరవుడి వాహనం కుక్క. కాశీ క్షేత్రానికి వెళ్ళామనుకో తల్లులో, ఇక్కడైతే మనం గడ్డలు పెట్టి కొడుతుంటాం, ఆ కాశీ క్షేత్రంలో గోల్ని కప్పి చాలా అద్భుతంగా చేస్తుంటారు తల్లులకి. దైవత్వం అది ఆరాధన, అది పరమశివుడి యొక్క చేద్దాం. ఎందుకంటే ఈ జన్మలో పడుతున్నా వచ్చే జన్మలో సుఖాలు ఉన్నాయేమో, మన జన్మ కాదు, జన్మరాహిత్యాన్ని పొందాలి.
ఓకే ఆనంద్ సిద్ధి గారు, thank you. మీ విలువైన సమయాన్ని కేటాయించి స్టూడియోకి వచ్చి చాలా మందికి చాలా బాగా చెప్పారు. Thank you,
తప్పకుండా ప్రేక్షకులకు అందరికీ చెప్తూనే ఉన్నా, మీరందరూ నా వాళ్ళు, మీరు ఎవరైనా చేయొచ్చు, వర్ణ కుల జాతి ఎత్తద్దు. అలాగే వివాహం కాని కన్యలు కానీ బ్రహ్మచారులు కానీ దయచేసి చేయొద్దు. అలాగే ప్రేమోన్మాదాలు చెయ్యొద్దు. మీ అందరికీ నేను చెప్పగలిగేది అదొక్కటే. చక్కగా కూడా ఎవరిని మనం ఇబ్బంది పెట్టద్దు, దైవత్వాన్ని చక్కగా చేద్దాం.
thank you, ధన్యవాదాలు గురువు గారు.
నమస్కారం.
సో కాల్స్ కన్నా వారు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేసి స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు ఆనంద్ సిద్ధి గారు. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. And keep watching iNews.